హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ శుభవార్త. 18 నెలల DA/DR బకాయిలు నేరుగా అకౌంట్లో జమ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు అద్భుత వార్త. 18 నెలల DA బకాయిలు చెల్లించనున్న కేంద్ర ప్రభుత్వం. లక్షలాది మంది ఉద్యోగులు పెన్షన్లకు భారీ ఊరట. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్లకు మేలు కలిగించే విధంగా చారిత్రాత్మక ఆర్థిక నిర్ణయం తీసుకుంది. 2023 జనవరి నుండి 2024 జూన్ వరకు గల మొత్తం 18 నెలల DA/DR బకాయిలను పూర్తిగా చెల్లించేటట్టుగా అధికారికంగా ప్రకటన చేసిందనమాట. సో ఈ నిర్ణయం ద్వారా లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మరియు ఈ విధంగా కేంద్రంపై ఆధారపడినటువంటి అనేక సంస్థల ఉద్యోగులకు గణనీయమైన ఆర్థిక ప్రయోజనాలు అయితే కలగనున్నాయి. దీనివల్ల ఉద్యోగుల చిరకాల డిమాండ్లకు తీర్పు పడటమే కాకుండా వారి ఆర్థిక పరిస్థితి మెరుగవటం ఖాయం. DA అంటే ఏమిటి, ఎందుకు చెల్లించాలి? DA అంటే డియర్నెస్ అలవెన్స్. ఇది ద్రవ్యోల్బణం ప్రభావాన్ని తగ్గించేందుకు ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు ఇచ్చే ఒక ఆర్థిక సహాయము. ఇది వారి బేసిక్ పేలో అంటే మూల వేతనంపై శాతం రూపంలో అయితే లెక్కించబడుతుంది. సాధారణంగా ప్రతి ఆర్థిక సంవత్సరంలో 2 సార్లు DA ద్రవ్యోల్బణ సూచీల ఆధారంగా DA శాతంలో పెంపు నిర్ణయిస్తారు. అయితే ఆ DAల అమలు ఆలస్యం జరిగినప్పుడు బకాయిలు ఏర్పడతాయి. అలాంటి గతంలో పెంపులకు వెనుకగా అమలవ్వటం వల్ల ఏర్పడిన 18 నెలల బకాయిలే ప్రస్తుతం చెల్లించనున్నారు. సో DA శాతం పెంపు వివరాలు తాలూకా చూసుకున్నట్లయితే జనవరి 2023 గాను DA 4% పెంపు, జూలై 2023 గాను మరో 4%, మొత్తం 8. జనవరి 2024కు సంబంధించి 5% అంటే మొత్తం 13% చేరింది. సో ఈ పెంపును కేంద్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ బకాయిల చెల్లింపు ప్రక్రియను ఇప్పుడు మాత్రమే ప్రారంభిస్తున్నది. DA బకాయిల చెల్లింపు ప్రక్రియ ఎలా జరుగుతుంది అంటే బకాయిలు జూలై 2025 నుంచి దశల వారీగా చెల్లించడం ప్రారంభం కానుంది. మొత్తం పబ్లిక్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా ఉద్యోగుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేయబడుతుంది. ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేస్తుంది. సో దీని ద్వారా ప్రతి శాఖ విభాగం ఆధారంగా లెక్కలు తేల్చి ధృవీకరణ అనంతరం మొత్తం జమ చేయనున్నారు. ఉద్యోగులు పొందే మొత్తం ప్రయోజనాలు ఏమిటి అని చూసుకున్నట్లయితే ఆర్థిక భద్రత, బకాయిల చెల్లింపుల ద్వారా ఉద్యోగుల ఆదాయంలో పెరుగుదల, కుటుంబ ఖర్చులను సులభంగా నిర్వహించుకోగలుగుతారు. పొదుపు మరియు పెట్టుబడి అవకాశాలు. కొందరు ఉద్యోగులు ఈ మొత్తాన్ని PFలు, మ్యూచువల్ ఫండ్ లేదా రియల్ ఎస్టేట్ పెట్టుబడిగా అయితే మలుచుకోవచ్చు.
రుణ భార తగ్గింపు. లోన్స్ ఉన్నవారు తక్షణ రీపేమెంట్ చేయగలుగుతారు. ఆర్థిక వ్యవస్థపై సానుకూల ప్రభావం. పెద్ద మొత్తంలో డబ్బులు మార్కెట్లోకి ప్రవేశించడం వాణిజ్య, వినియోగ, ఉత్పత్తి రంగాలపై లాభదాయకమైన ప్రభావం అయితే పడనుంది. ఉద్యోగుల డిమాండ్లపై ప్రభుత్వ స్పందన. ఈ నిర్ణయం వెనుక కేంద్ర ప్రభుత్వం యొక్క సానుకూల ఆలోచన స్పష్టంగా కనిపిస్తుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం ప్రభావంతో ఉద్యోగ పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఆర్థిక ఒత్తిడిని తక్కువ చేయాలనేది లక్ష్యం. ఇదే సమయంలో ఉద్యోగుల పట్ల నిబద్ధతను చూపిస్తూ వారి దీర్ఘకాలిక డిమాండ్లకు పరిష్కారం అందించేందుకు ప్రభుత్వం ఈ కీలకమైన నిర్ణయం తీసుకుంది. సో ఈ 18 నెలల డిఏ బకాయిల చెల్లింపులతో లక్షలాది మంది ఉద్యోగ పెన్షన్ల జీవితాల్లో నిజమైన ఆర్థిక భద్రత అయితే వస్తుందని భావిస్తున్నారు. ఇది నవభారత ఆర్థిక అభివృద్ధికి వేగంగా మారే అవకాశం ఉంది. ప్రభుత్వంపై ఉద్యోగుల నమ్మకం పెరగడం ద్వారా ప్రశంసంలో విశ్వసనీయత బలపడుతుంది. కేంద్రం తీసుకున్న ఈ చర్యలు పట్ల పాజిటివ్ సంకేతం, ఆర్థిక న్యాయం, సామాజిక భద్రత మరియు వృద్ధిశీల ఆర్థిక వ్యవస్థ వైపు ముందడుగు అని అయితే చెప్పవచ్చు.